ఓం శ్రీస్వామియే శరణమయ్యప్ప. మహామహిమాన్విత మహద్వైభవపురి ధర్మపురి శ్రీ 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 ధర్మశాస్త ఆలయ నిర్మాణ మహాయజ్ఞములో భాగంగా విశ్వశాంతికై లోక కళ్యాణార్థమై కర్నూలు జిల్లా కోడుమూరు పట్టణము నందు కర్నూలు బళ్ళారి జాతీయ రహదారికి అతి సమీపమున భక్తుల సహాయ సహకారములతో అద్భుతమైన ఆగమ శాస్త్ర శిల్ప కళావైభవముతో నూతనముగా నిర్మించబడుచున్న ధర్మపురి మహాక్షేత్ర శ్రీ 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 ధర్మశాస్త ఆలయ నిర్మాణ యజ్ఞస్థలి ప్రాంగణములో శ్రీధర్మశాస్త ఆలయ నిర్మాణ సేవా కమిటీ సభ్యుల ఆధ్వర్యములో నిర్వహించుచున్న స్వస్తి శ్రీ శోభకృత్ నామ సంవత్సర మార్గశిర మాస బహుళపక్ష నవమి తిథులు శుక్రవారము అనగా జనవరి ఐదవ తేదీ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరమున అత్యంత విశేష మహామహిమాన్విత మత్స్యయంత్రార్చన పూర్వక మహదివ్య అష్టాదశ శక్తి పీఠాంబికా సహిత శ్రీ విజయ రాజశ్యామలాంబ మహాయాగము నిర్వహించుచున్నారు. యాగ కార్యక్రమ వివరాలు ఇలా ఉన్నాయి. ఉదయం ఆరు గంటల నలభై ఐదు నిమిషాలకు యాగము ప్రారంభమవుతుంది. ఈ యాగము నందు పాల్గొను వారిచే మహాగణపతి పూజ, గోపూజ, పుణ్యాహము, దిగ్బంధనము, రక్షాబంధనము, దీక్షాధారణ, మత్స్యయంత్ర రాజార్చన పూర్వక మహద్దివ్య అష్టాదశ మహాశక్తి పీఠ ఆరాధన సహిత శ్రీ విజయ రాజశ్యామలాంబ మహాయాగార్చన, మహాపూర్ణాహుతి వంటి అనేక విశేష పూజ కార్యక్రమాలు చేయిస్తారు. భక్తులకు మనవి. ఈ యాగము విజయవంతముగా నిర్వహించుటకు భక్తులు మరియు దాతల సహాయ సహకారములను కోరుతూ యాగ భాగస్వామ్యము నందు తగు రుసుము నిర్ణయించడం జరిగినది. ఈ యాగము నందు పాల్గొను భక్తులు రెండు వేల నూట పదహారు రూపాయలు ముందుగా సమర్పించి మీ గోత్ర నామాదులను నమోదు చేయించుకుని తగు రసీదు పొందగలరని మనవి. పూజా కార్యక్రమంలో పాల్గొనదలచిన వారు శ్రీధర్మపురి ధర్మశాస్త ఆలయ కమిటీ సభ్యులను సంప్రదించవలసిందిగా తెలియజేయడమైనది. ఫోన్ నంబర్ వివరాలు: నలుబోలు విజయభాస్కర్ రెడ్డి తొమ్మిది ఎనిమిది ఎనిమిది ఐదు మూడు ఎనిమిది మూడు మూడు ఎనిమిది నాలుగు, కనికే గెలవప్ప చిట్టిబాబు గురుస్వామి ఏడు సున్నా ఒకటి మూడు ఏడు నాలుగు ఆరు ఒకటి రెండు ఆరు, జీతూరి రవికుమార్ తొమ్మిది నాలుగు నాలుగు ఒకటి సున్నా మూడు రెండు సున్నా ఎనిమిది నాలుగు.